నమస్కారం, NS CHANNEL స్వాగతం. ఆందోల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువత విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు. వట్పల్లి మండల కేంద్రంలోని ఆర్ఎస్ గార్డెన్లో నిర్వహించిన ఆందోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువత విస్తృత స్థాయి సమావేశంలో Youth Congress, NSUI, Congress party social media వారియర్స్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేరళ రాష్ట్రంలోని కేసర్గౌడ్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ MP Rajamohan, Zaheerabad parliament Congress party అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్, అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, యువత విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు.
యువజన కాంగ్రెస్ నాయకులు, మిత్రులారా, మార్చి 13వ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా మనకందరికీ తెలిసిన నాయకుడు, మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు నారాయణఖేడ్ వాసి సురేష్ షెట్కార్ గారిని ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా మీ అందరితో ప్రార్థిస్తూ కోరుతూ, ఆదుకోవాలనే ఆలోచన మాకున్నది. ఆ ఆలోచనను ఆచరణ రూపంలో తీసుకొస్తాము, మీకు నిరూపిస్తాము, మీకు చూపెడతాము. అరే మళ్ళీ అద్భుతం జరిగిందని చెప్పేసి ఆనాడు 1990లో ఎంఆర్ఎఫ్ ఫ్యాక్టరీ వచ్చింది. మొట్టమొదటి ఇప్పుడు మేనేజ్మెంట్ చెప్పారు, అయ్యా మా ప్రాంత యువకులకు అవకాశాలు ఇవ్వాలి. ఆ కాలంలో సుమారు 500 మందికి ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించిన చరిత్ర నాది. అదే రీతిలో మళ్ళీ మన యువకులకు ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు అవసరం అక్కడ తీసుకొచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనే విషయాన్ని తెలియజేస్తూ, దానికి తోడు అదే విధంగా వచ్చిందా వస్తున్నాడా? వచ్చింది కదా. మన పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ గారు వస్తున్నారు. వారు కూడా మా సందేశాన్ని 5 నిమిషాలు మాట్లాడతారు. ఆ తర్వాత మా పెద్దలు రాజమోహన్ గారు మాట్లాడతారు. నాకు కూడా ఆకలి అవుతుంది, మీ లెక్కనే నేను కూడా పరిశ్రమలు పొద్దున తిరుగుతున్నా, ఆకలి అవుతుంది, నాకు కూడా ఓపిక నశిస్తుంది. కానీ దయచేసి అందరూ ప్రేమతో ఓపికతో ఉండండి. మధ్యాహ్నం ఒక రకంగా ఉంటాం, సాయంత్రం ఒక రకంగా ఉంటాం, పొద్దున ఒక రకంగా ఉంటాము. రాజకీయాలు ఇవి. నాకు రాంబాబు ఒక రక్తం మంచిగా ఉండదు. ఎట్లా అయ్యా రాబోయే ఎంపీ గారు రండి, మీరు తొందర రండి.
యూత్ కాంగ్రెస్ యువత విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు మా రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ దామోదర రాజనరసింహ గారు, వారితో పాటు వచ్చిన ఇంకా పెద్దలు వారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మల్లేశం గారు, మరి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అధ్యక్షులు అందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల గురించి యువజన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించడం, దానికి చాలామంది యువకులు మరి ఈ సమావేశానికి రావడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికలు కావు, మొత్తం భారతదేశానికి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో భాగంగా జహీరాబాద్ పార్లమెంటుకు కూడా మనం ఒక అభ్యర్థిని గెలిపించి పంపించవలసిన అవసరం ఉంది. మన భారతదేశం అంటే మనకు తెలుసు, ఈ అఖండ భారతదేశము చాలా పెద్దది, చాలా గొప్పది, చాలా విస్తృతమైనటువంటి.
ఇన్ఛార్జ్ పెద్దలు రాజమోహన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನು ನಿಮ್ಮ MP Rajmohan Unnithan from Kerala. So, respected minister, as well as the candidate of this particular constituency, Zaheerabad, and young dynamic potential leaders of this particular constituency, and ladies and gentlemen, I am the new observer of this particular constituency appointed by the All India Congress Committee. So I will be here till 11th of this month to study and control the election through this constituency. First of all, I congratulate all the young and potential leaders of Youth Congress to vote against Chandrasekhar Rao from power, and only because of you, we are ruling the state by the grace of common people of Karnataka. So for the last 252 years of time, British people are ruling this country, and 92 years of freedom struggle under the leadership of Mahatma Gandhi, we got freedom at
ఈరోజు మా ఆందోల్ మండల ఆందోల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ సమ్మేళన సభకు అధ్యక్షత వహిస్తున్న మరి మన ప్రియతమ నాయకుడు, ఆందోల్ ముద్దు బిడ్డ, వైద్య శాఖ మంత్రులు మిత్రులు దామోదర రాజనరసింహ గారికి, మరి అదేవిధంగా మన ఏఐసిసి నుంచి వచ్చిన అబ్దుల్ గౌరవనీయులు రాజ్మోహన్ ఉన్నతి గారికి, మరి చాలా మంది అతిరథ మహారథులు అందరూ వేదికపై ఉన్న మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పేరు పేరున, మరి పని కాదు, ఇక భూమి మీద వచ్చి కూర్చొని నాకు ఆ దేవుని పేరు మీద ఓట్లు పడతాయి, మోదీ పేరు మీద ఓట్లు పడతాయి అని ఆశ చెప్తా ఉన్నాను. ఆయన ఒక బిజినెస్ మ్యాన్, ఒక కాంట్రాక్టర్, ఒక ప్రజాసేవకుడు కాదు. ఎప్పుడైనా అందరూ మీ దగ్గరకు వచ్చి నీకు అందుబాటులో ఉండే అభివృద్ధి కార్యక్రమం చేసినాడా అని నేను సభాముఖంగా అడుగుతా ఉన్నాను. 2 సార్లు అవకాశం ఇచ్చాడు మీ ఎంపీ, కానీ మీ ఎంపీగా మీ సురేష్ శెట్టర్ మరి అప్పుడు 9, 14 ఎంపీగా ఉన్నా. తెలంగాణ కావాలని ఎవరు కోరుకుంటే తెలంగాణ కోసం పోరాడి మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఒప్పించి మెప్పించి తెలంగాణ బిల్లు.